గురువారం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్ జి డబ్ల్యూ ఎం సి కార్యాలయం నుండి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ వరకు జరిగిన ర్యాలీ. అనంతరం ఐఎంఏ హాల్లో జరిగిన కార్యక్రమంలో వృద్ధ ఓటర్లను సన్మానించి యువ ఓటర్లకు ఎపిక్ కార్డులు అందజేసిన జిల్లా కలెక్టర్ వరంగల్ పి ప్రావీణ్య, జి డబ్ల్యూ ఎం సి కమిషనర్ షేక్ రిజ్వాన్ బాషా, అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ వాఖేడే. అనంతరం ఎంజీఎం కూడలిలో విద్యార్థులచే ఓటర్లను చైతన్యపరిచేలా మానవహారం నిర్వహించారు.
కమిషనర్ గారు రిజ్వాన్ బాషా గారు, ఈఆర్ఓ వరంగల్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, పోలీస్ సిబ్బందికి మరియు మీడియా వాళ్ళకి, ఆశా, ఆర్పిసిఓస్.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ సాంప్రదాయాలను, ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇన్ ఇంగ్లీష్, జై హింద్.